గురు పౌర్ణమిని పురస్కరించుకుని ఏలూరు శనగపప్పు బజార్లోని శ్రీ సాయినాథ మందిరంలో సాయినాథ శ్రీరామనామ కమిటీ ఆధ్వర్యంలో వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బడేటి చంటి హాజరయ్యారు. తొలుత ఆయనకు ఆలయ కమిటీ సభ్యులు మరియు మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, నగర ప్రముఖులు కొట్టు మధు, టీడీపీ యువనేత కొట్టు మనోజ్, చోడే బాలు తదితరులు పుష్పగుచ్చాన్ని అందజేసి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం సాయినాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అన్న సమారాధన కార్యక్రమాన్ని కొట్టు మధు, మనోజులతో కలిసి ఎమ్మెల్యే బడేటి ప్రారంభించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు గ్రంథి సుదర్శన్, కురాళ్ల బాబ్జీ, రంగా సుబ్బ, ఎంఆర్డి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
పుష్పాంజలిం చ సమర్పయామి. తత్ర మాత్రేద అమృతే ఆవృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మాయ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః భాగదే. బ్రాహ్మణారిదే వృద్ధరేత్ బ్రాహ్మణో వే సర్వా దేవతాః సర్వాభిరేవైనో దేవతాభివృద్ధరతే యావదేర్వే దేవతా తాః సర్వ వేదవతి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దేవత ఏవ దేవ దేవతా ప్రీణాతి పర్యాప్త అనంతరాయ సర్వత్వమోదరాత్తమ ఉత్తమ భవిష్యోజటాను ప్రదేశం హృదయో నిరేమధు ధనమింద్ర బృహస్పతి వరుణం ధనమస్పతే మైనదే సోమం పిబ సోమం పిబత రుద్రః.
సాయిరామ్. జై బోలో సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై, బోలో సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై, బోలో సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. మరి ఏలూరు పట్టణంలోనే గత రెండు దశాబ్దాల పైనుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి వీరంతా కూడా మరి వారు ఒకప్పుడు యువత, మరి ఇప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు కలిసిపోయారు. మూడు గత దగ్గర దగ్గర రెండు దశాబ్దాల నుంచి మూడు దశాబ్దాల నుంచి కూడా ఇక్కడ స్వామివారిని ఈ గురు పౌర్ణమి సందర్భంగా బాబావారికి ప్రత్యేకించి పూజలు చేయటం, మరి అలాగే అన్న సమాధాన కార్యక్రమం అందరూ కూడా ఐక్య ఐకమత్యంగా కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా కూడా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, మరి వేలాది మందికి ఇక్కడ ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా మరి ప్రజలందరూ కూడా శాంతి సౌభాగ్యాలతో వద్ద అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు అందరికీ ఉండాలనే ఉద్దేశంతో మరి రాబోయే తరాల వాళ్ళకు కూడా మరి మంచి కార్యక్రమాలు చేసి అందరూ కూడా ఐకమత్యంగా మరి సుఖశాంతులతో ఉండాలని చెప్పని కలిసికట్టుగా చేస్తున్నందుకు ఈ కమిటీ వారందరూ కూడా ప్రత్యేకించి అభినందిస్తున్నాము. అలాగే మరి ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు వీరి చేతుల మీదుగా చేయాలని, అలాగే మరి ఈ కార్యక్ర ఈ స్థలానికి ప్రత్యేకించి ఒక అక్కడ ప్రత్యేకత కూడా ఉంది. మరి అమ్మవారిని నిలబెట్టేది కూడా ఇక ఈ ప్రాంతంలోనే. అమ్మవారి కొలుపులు కొలుపులు మొదలుపెట్టి జాతర కార్యక్రమం కూడా మరి ముడుపులు కట్టిన తర్వాత ఇక్కడే అమ్మవారి మేళ్ళ కట్టి నిలబెట్టి చేయడం కూడా జరుగుతుంది. మరి ప్రత్యేకించి ఈ కార్యక్రమానికి ఈరోజు మన గౌరవ శాసనసభ్యుల వారు బడేటి రాధాకృష్ణ గారు వచ్చి మరి పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన కమిటీ తరపున వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
స్థానిక శనగపప్పు బజార్ ఐదు దుకాణాల సెంటర్లో శ్రీ సాయినాథ శ్రీరామనవమి కమిటీ ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ నిర్విరామంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. గురు పౌర్ణమిని ఉద్దేశించుకుని మరి బాబావారి అనుగ్రహ ఆశీస్సులు నగర ప్రజలందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి ఇక్కడికి మనకి ప్రారంభించడానికి విచ్చేసినటువంటి నగర శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి ప్రజలందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలుసు.